గురుగారు, ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థం కొరకు వాళ్ళ ఇంటి వాళ్ళు కొన్ని వస్తువులు ఇస్తూ ఉంటారు, స్టీల్ బాక్సెస్ లాంటివి. కానీ చాలామందికి అవి తీసుకోవచ్చా లేదా అనే ఒక సందేహంలో ఉంటారు. అది శుభమా అశుభమా అనేది అర్థం కాక అలా అనుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారండి?
ఇప్పుడు ఎవరెవరి మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఈ చావు అనగానే చాలామంది దీన్ని నెగటివ్గానే తీసుకుంటారు. చనిపోయిన ఒక వ్యక్తి చనిపోతే అతని పార్థివ దేహం దగ్గరికి వెళ్ళటమే ఒక అశుభంగా ఫీల్ అవుతారు. కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు ఆ స్టేజ్లో ఉంటారు, ఆ పార్థివ దేహం స్టేజ్లో. అందరూ చచ్చిపోతారు, మనం మాత్రం బతికే ఉంటాం అనుకుంటారు అందరూ. మన దగ్గర రాదులే అనుకుంటారు. సో ఫస్ట్ థింగ్, ఈ చావు గురించిన ఒక కాన్సెప్ట్ అన్నది పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే చావు గురించి ఎప్పుడు నెగటివ్గా థింక్ చేయకూడదు. It's very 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 common factor. మనమే అట్లాంటివి ఎన్నో చేస్తాం డైలీ, మనకు తెలియకుండానే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ఇవాళ పొద్దున వెళ్తాము, ఒత్తులేస్తాము, నూనె పోస్తాము, దీపారాధన చేస్తాము, భగవంతుడి దగ్గర పువ్వులు పెడతాము, ప్రసాదం పెడతాము, ధ్యానం చేస్తాము, పూజ చేస్తాము, అంతా చేసి ఆ తీర్థాన్ని ఎంతో పవిత్రంగా తీసుకుంటాము, ఆ ప్రసాదాన్ని కూడా ఎంతో పవిత్రంగా తీసుకుంటాం మనం. అక్కడికి అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేయడానికి వస్తాం. అప్పుడు ఆ దీపాలు ఆరిపోయి ఉంటాయి, పువ్వులు వాడిపోయి ఉంటాయి, ఆ తీర్థం ప్రసాదం పాతదైపోతుంది. ఒక్కోసారి ఆ ప్రసాదానికి చీమలు కూడా పట్టొచ్చు. ఆ నిన్న అంత పవిత్రంగా తీసుకున్న తీర్థాన్ని అట్లా పారబోస్తాం. నిన్నంత శ్రద్ధగా తీసుకున్న ప్రసాదాన్ని కూడా తీసి పక్కన పెట్టేసి ఆ గిన్నె కడిగేస్తాం. ఎంతో భక్తితో వెలిగించిన వత్తులని, దీపాల్లో ఉన్న వత్తులు ఉంటాయి కదా, ఆరిపోయి ఉంటాయి, వాటిని నిర్దయగా తీసి అక్కడ పారేసి మళ్ళీ తుడిచేసి కొత్త ఆయిల్ పోసి కొత్త వత్తులేసి వెలిగిస్తాం. సో పాత పువ్వులు తీసేయటము, పాత వత్తులు తీసేయటము, పాత తీర్థం ప్రసాదం పారేయటము, ఇవన్నీ ఎంత క్యాజువల్గా చేస్తామంటే మనము దాని గురించి పెద్దగా పట్టించుకోము కూడా. ఈ లైఫ్ అంతే కదా, వెలుగుతున్నంతసేపు అదొక జీవితం. వన్స్ it is అది అయిపోయింది, ఆరిపోయింది అంటే ఒత్తుల్ని తీసి ఎంత తేలిగ్గా పారేస్తామో ఈ పార్థివ దేహాన్ని కూడా అంత తేలిగ్గా తీసుకెళ్ళి చితి మీద పాడేస్తారు, లేకపోతే భూమిలో పారేస్తారు. So we should not think, it is very common, very common thing అన్నమాట. ఈ ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది ఇంత సహజమైన విషయం అని తెలిసినప్పుడు ఓ బంధువుల్లో కానీ ఒక మిత్రుడు కానీ పోయినప్పుడు ఆ పార్థివ దేశాన్ని దర్శించుకోవటానికి పోవటమే ఒక నెగటివ్ అన్న ఫీలింగ్ ఉండొద్దు. అది చాలా పవిత్రమైన ఫీలింగ్తో వెళ్ళాలి. అంతే పవిత్రమైన భావంతో అది అటెండ్ కావాలి. అక్కడ మనం చేయవలసిన విధులు ఏమన్నా ఉంటే చెయ్యాలి, రావాలి. అదేదో నెగటివ్ అంతా శరీరం అంతా పాకిపోయినట్టు ఏదో చాలా పెద్ద అశుభమైన అశుభమైన కార్యక్రమానికి వెళ్ళిన ఫీలింగ్ ఫస్ట్ పెట్టుకోవద్దు. సెకండ్, ఈ చనిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థం ఎందుకు ఇస్తారు అసలు? చనిపోయిన జ్ఞాపకార్థం ఈ స్టీల్ వస్తువులో లేకపోతే ప్లాస్టిక్ వస్తువులో ఇవన్నీ ఇస్తూ ఉంటారు. ఫస్ట్ థింగ్, ఈ ప్లాస్టిక్ స్టీల్ ఇవ్వకూడదు. స్టీల్ అసలే ఇవ్వకూడదు, ఇనుప ఇవ్వకూడదు, ప్లాస్టిక్ ఇవ్వకూడదు. ఇచ్చేవాళ్ళు కూడా ఎప్పుడు కూడా వాళ్ళు రాగి వస్తువులు కానీ ఇత్తడి కానీ ఇవ్వాలి. మళ్ళీ వెండి బంగారాలు కూడా ఇవ్వకూడదు. ఇవి రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఇవ్వాలి. వాటిని వీళ్ళు చక్కగా తెచ్చుకోవచ్చు ఇంటికి. దాని మీద వాళ్ళ పేరు, చచ్చిపోయిన తేదీ కూడా ప్రింట్ చేస్తారు, లేకపోతే ఎంగ్రేవింగ్ చేస్తారు. అవి తెచ్చుకోవచ్చు. అందులో ఏ విధమైన మనకి అభిశంసన వద్దు, సందేహమే వద్దు. అది తెచ్చుకొని ఏం చేస్తాం మనం? అట్లా పారేయొద్దు. లేకపోతే కొంతమంది ఇంకెవరికో ఇచ్చేస్తారు ఏదో అశుభమని. అట్లా ఇవ్వవద్దు. వాళ్ళు ఇవ్వటానికి ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ ఎవరికి తెలియదు. వాళ్ళు ఎందుకో ఇస్తున్నారు, వీళ్ళు ఎందుకో తెచ్చుకుంటున్నారు. దాని పర్పస్ ఏమిటంటే దానిపైన పేరు అదంతా రాస్తారు. అది వీరు ఉపయోగించాలి. దైవ కార్యాలకి కూడా చక్కగా ఉపయోగించాలి. దైవ కార్యాలంటే అందులో మనం నైవేద్య సమర్పణ చేయవచ్చు, ఇట్లాంటివి ఎన్నో చేయవచ్చు మనం పూజలు చేసుకునేటప్పుడు. టిఫిన్ డబ్బా నువ్వు అన్నం అన్నం కూడా మనం అందులో ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు, స్నాక్స్ తీసుకెళ్ళొచ్చు. ఐడియల్గా పెట్టొద్దు, దాన్ని ఏదో ఒక పర్పస్కి వాడుతూ ఉండాలి. వాడుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ చచ్చిపోయిన వ్యక్తి ఏదో ఒక ప్రయోజనం మనకు కల్పించినట్టు, ఒక ప్రయోజనం కల్పించారు. ఆ ప్రయోజనాన్ని మనం ఉపయోగించుకోవటం వల్ల అతనికి ఎంతో కొంత పుణ్యం దక్కుతుంది. ఆ పుణ్యం దక్కటము ఇక్కడ విశేషం. దానికోసమే కుటుంబంలో ఉన్నట్టు వస్తు వ్యక్తులు ఈ వచ్చిన వాళ్లకు యాభై మందికో వంద మందికో ఎంతో మందికి ఇది ఇస్తారు. వాళ్ళందరూ అవి వాడుతూ ఉంటే ఏదో ఒక రూపంలో ఈయన వాళ్ళకి ఉపయోగపడుతున్నాడు కాబట్టి అతనికి కొంచెం పుణ్యం దక్కుతుంది. అది అతడు కొంచెం పుణ్యలోకాలకు పోవటానికి ఉపయోగపడుతుంది. ఇది దీని పరమార్థం. ఇది తెలుసుకోకుండా ఊరికే తీసుకురావటం, అక్కడ పారేయటం, లేకపోతే ఇంకెవరికో అక్కడి నుంచి వస్తూ వస్తూ దారిలో ఎవరికో బిచ్చగాళ్లకో ఎవరికో వేసేయటము, పారేయటం కూడా చేస్తారు కొంతమంది. అట్లా ఎప్పుడు చేయొద్దు. మీరు చేయండి. ఒకరికి పుణ్యాన్ని, ఒకరు పుణ్యం మూటగట్టుకోవటానికి మీరు సహాయపడుతున్నారు అంటే మీకు పుణ్యమే కదా.
సో దానికి పెడర్థాలు తీసుకోకుండా అవి చక్కగా ఉపయోగిస్తే వాళ్ళకి మంచిది, మనకి మంచిది.